అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం వెల్ల జిల్లా పరిషత్ హై స్కూల్లో చెట్లను నరికించి అమ్మేసుకున్న స్కూల్ కమిటీ అధ్యక్షులు ప్రధానోపాధ్యాయుడు. మొక్కలు నాటండి, నాటిన మొక్కలను జాగ్రత్తగా పెంచండి అని చెప్పాల్సిన ప్రధానోపాధ్యాయుడే అమానుషంగా పాఠశాలలో మొక్కలను నరికించి అమ్మివేయడం జరిగింది. అయితే సదరు హెచ్ఎం జిల్లా పరిషత్ అనుమతులు తీసుకోకుండానే చెట్లను నరికివేయడం కొసమెరుపు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. వెల్ల జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల హెచ్ఎంగా పనిచేస్తున్న Bellamkonda Veerabhadraraju, school committee chairman Sunkara ఆదినారాయణలు పాఠశాల ప్రహరీ గోడ మీదకి వాలిపోయి ఉన్న నిద్రగన్నేరు చెట్టును కొట్టించాలి అని తీర్మానించుకున్నారు. దీనికోసం జిల్లా పరిషత్ నుండి ఎలాంటి అనుమతులు తీసుకోకపోగా హెచ్ఎం వీరభద్రరాజు నిర్లక్ష్యం కారణంగా చెట్లను నరికే వ్యాపారి సెలవు రోజైన ఆదివారం చెట్లను నరికే పని పెట్టుకుని అక్రమంగా ఐదారు చెట్లను నరికివేశారు. రానున్నది వేసవి కాలం. పచ్చని వృక్షాలతో పాఠశాల పరిసరాలన్నీ చల్లగా ఉండాల్సిన పరిస్థితుల్లో ఈ చెట్లు ఎవరికి అడ్డు వచ్చినా ఇలా విచక్షణారహితంగా నరికివేశారోనని గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. ఉన్నత పాఠశాలలో చెట్లు అక్రమ నరికివేతకు పాల్పడిన వారిపై తగు చర్యలు తీసుకోవాలి అని వెల్ల గ్రామ ప్రజలు కోరుతున్నారు.
మా పాఠశాల గ్రౌండ్లో తూర్పు వైపు ప్రహారీ గోడ దగ్గర చెట్టు ప్రహారీ గోడని పాడు చేస్తుంది, తొక్కేస్తున్న ఉద్దేశంతో కమిటీ చైర్మన్ చూపించి అక్కడ ఆ చెట్టు, అలాగే తూర్పు వైపు దక్షిణ వైపు గోడ కూడా ఒక చెట్టు ఉంది అక్కడ, అది కూడా గోడని ప్రహారీ గోడని పాడు చేస్తుంది కాబట్టి ఆ చెట్టు తీయాలని, అలాగే మిగిలిన 2-3 మొక్కల యొక్క కొమ్మలు తీసేస్తే ఆ గ్రౌండ్లో ఈ నీరు లేకుండా పందులు లేకుండా ఉంటాయి అనే ఉద్దేశంతో కమిటీ చైర్మన్తో మాట్లాడి దాన్ని తీయాలని, అయితే జడ్పీకి రాయాలని తెలుసు, జడ్పీకి పర్మిషన్ తీసుకోవడం తెలుసు, తీర్మానం అయింది. ఈ సెలవుల్లో ఇంట్లో సెలవులు రావడంతో జడ్పీకి రాయడం, పర్మిషన్ రాయడం జరగలేదు. తీర్మానం వరకు జరిగింది. ఆదివారం నాడు వాళ్ళు రావడము, మా కమిటీ చైర్మన్ గారి దగ్గర ఉండి దాన్ని తీయడం జరిగింది. ఆ రోజు నేను ఊళ్ళో లేకపోవడం వల్ల దాన్ని నేను చూడలేదు. దాన్ని ఆ రోజు తను ఫోన్లో తెలియజేశారు విషయం నాకు. తర్వాత గ్రామస్తులు వేరే వాళ్ళు ఫోన్ చేసి ఎందుకు మీరు అలా తీస్తున్నారు, పర్మిషన్ పెట్టి అడిగితే నేను అదే చెప్పాను, పర్మిషన్ అయితే ఇంకా
ఎన్ని చెట్లు కొడతారని చెప్పారు?
సార్ 3 కొట్టారు సార్, అవి మూడు అనుకున్నాము. మిగిలిన ఏమైనా ఒకటి రెండు ఉంటే చిన్నవి ఉంటే ఒకవేళ అవి కూడా తీసుకుంటారు బహుశా.
మీరు ఇందాక ఒక చెట్టు కొట్టారన్నారు.
లేదు, మూడు.
మా తోట ఇందాక ఒక చెట్టు కొట్టాము, కానీ నాకు తెలియదు అన్నారు. అక్కడికి వెళ్ళి చూస్తే ఆ చెట్లు కూడా వేసి ఉన్నాయి.
ఐదు కాదు సార్, ఐదు అంటే అవి చిన్నవి సార్, అవి చిన్నవి బొడ్డుమామిడి చెట్లు లాంటివి అలాంటివి ఉంటాయి బహుశా.
బొడ్డు మేడ చెట్లు కాదండి, ఐదు చెట్లు అవి పర్ఫెక్ట్గానే చూసామండి మేము. మా దగ్గర వీడియోలు ఉన్నాయండి.
సార్ ప్రధానంగా మాత్రం కాంపౌండ్ వాళ్ళ దెబ్బతిన్న ఒకటి అండి. రెండోది ఇక్కడ ఈ గ్రౌండ్ అసలు ఆరట్లేదు, అది వర్షాకాలం వస్తే పళ్ళ మూలంగా ఆరట్లేదు, గ్రౌండ్ ఆరట్లేదు, రెండు పందులు లోపలికి వచ్చేస్తున్నాయి. వాటిని చేయడం కోసం ఈ కొమ్మలు తీసేస్తే డ్రై అవుతుంది, అవకాశం ఉంటే ఏమైనా పచ్చగడ్డికి ఇద్దాము, రైతులకి కంట్రోల్ ఉంటుందని చెప్పేసి కూడా అనుకోవడం జరిగింది. ఈ విషయం మీద నేను జడ్పీ రాయాల్సిన అవసరం ఉంది, రాయాలి నేను. ఇంతలో సెలవు రావడము, 2 డేస్ సెలవు రావడము, ఆ రోజు మా చైర్మన్ దగ్గర ఉండి ఆయన చేయించడం జరిగింది. నేను అందుబాటులో లేకపోవడంతో జరిగిన విషయం అదండి. ఈ విషయాన్ని నేను ఎంఈఓ చెప్పాను, మా పై అధికారులు కూడా విషయం తెలియజేస్తాను నేను. Okay sir.